రాజకీయ ప్రకంపనలు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన ఘాటు వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి స్థానిక నాయకులతో విలేకరుల సమావేశం నిర్వహించిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను గుర్తు చేసి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు ముఖ్యంగా నియోజకవర్గంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను వెంటనే పూర్తి చేయాలని ప్రభుత్వానికి హెచ్చరించారు ఈ సందర్భంగా ఓ పాత్రికేయుడి ప్రశ్నకు ఘాటుగా స్పందించిన ఆయన మాటలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి ఇది రాజకీయ వాతావరణంలో వేడి పెంచింది ప్రతాప్ కుమార్ రెడ్డి గతంలో తనకు ఉన్న నాయకుడి మీద వ్యాఖ్యలు చేయడం గమనార్హం స్థానిక నాయకులు కార్యకర్తలు ఈ అంశంపై వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు ఈ వ్యాఖ్యలు నియోజకవర్గంలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి ఇదే కాదు ఈ మీకు ఏదో అమౌంట్ చెల్లించాము మీకు అంతా మూట పెట్టాము అని చెప్పని చెప్తున్నారు దాని మీద మీరు ఇప్పుడు మామూలుగా కుక్కకు బాగా విశ్వాసంగా ఉంటాయి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడంటే ఇంకా వాళ్ళ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు కావాలని ఒక ప్రజలకి ప్రతి ఒక్కటి కాబట్టి అది వాళ్ళ గురించి మాట్లాడతారు సెంటర్స్లో కాబట్టి మేము దాని గురించి మాట్లాడడం అందరికీ ప్రతాపుగడ్డి అంటే ఎవరో తెలుసు ప్రతాపు గడ్డి ఏ విధంగా రాజకీయ వైపు వచ్చాడో తెలుసు ప్రతాపగడ్డి ఏ విధంగా రాజకీయాలకు రాకముందే కావేదీవి కట్టి స్కూల్స్ కట్టి కళ్యాణ మండపా కట్టి ఈరోజు రాజకీయానికి వచ్చిన నేను ఈరోజు వచ్చింది కాబట్టి ఎవరు ఏం చేశారు ఏ విధంగా చేసింది ప్రతి ఒక్కరికి మీడియా సోదరే కాదు కాబోయేసుకో పెద్ద కాదు రాష్ట్రం అంతటా కూడా తెలుసు కాబట్టి దాని గురించి నేను డిస్కషన్ చేసుకోద నం పోర్టు అదేవిధంగా ఒక మూడు వందల కోట్లతోటి తోటి మన జువద ఫిషింగ్ హార్ వెండి కూడా కంప్లీట్ జువదని ఫిషింగ్ హార్బర్ అయితే కంప్లీట్ అయింది అదేవిధంగా రామయ్యపట్నం పోర్టులో ఒక బెర్త్ కూడా కంప్లీట్ చేయగలిగా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈరోజు ఆ ప్రాంతంలో అనేక ఇండస్ట్రియల్ హబ్స్ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగానే వస్తున్నాయని చెప్పడం జరిగింది ఈ లోప మనకి ఎలక్షన్స్ రావటం ఇవన్నీ కూడా మొన్న చూస్తాను అదేవిధంగా తీర ప్రాంతంలో అనేక మంది రైతాంగం కావచ్చు పేద రైతులు కావచ్చు మత్స్యకారులు కావచ్చు వాళ్ళకున్న భూములు వాళ్ళకున్న భూములు ఈరోజు అక్విజియేషన్ కాబడుతున్నాయి కాబట్టి వాడికి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినిమం ముప్పై లక్షల రూపాయలు ఇవాళ ఇంకా మంచి మంచి పేదో నలభై నుంచి యాభై లక్షల దాకా ఇవ్వాలని మేము అడగటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేస్తుందంటే గ్రామ సభలు సర్పంచ్ కానీ పిలవడం లేదు ఎంపీటీసీ పిలవడం లేదు ఎంపీపీని పోవడం లేదు జెపిటీసీని పోయడం లేదు ఎవ్వని పిలవకుండా వాళ్ళకే వాళ్ళు గ్రామాల్లో సభ నిర్వహిస్తూ ఈరోజు పేద రైతాంగానికి వారు ఈరోజు పదకొండుగా వేస్తాం అదే ప్రభుత్వ భూమి మీకు చేసుకుంటామంటే ఏమీ ఇవ్వము అని చెప్పే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం అదే యోషన్స్కు ముందు ఎవరైతే ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచారో వాళ్ళు ఆ గ్రామాలకు పోయి అక్కడ ఉన్న ప్రజని మభ్యపెట్టి మీకు నలభై నుంచి యాభై విషయం మేము ఇప్పిస్తాము నాది బాధ్యత అని చెప్పిన పరిస్థితి మనం అంతా కూడా చూసాం కానీ ఈరోజు ఏ విధంగా రైతు చీపుగా గ్యాన్స్ కొట్టారా ఏ విధంగా తీసుకోవాలా అని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అటు తెలుగుదేశం నాయకులు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తాం ఈరోజు వారి రైతాంగానికి మంచి వేటి ఇప్పించాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈరోజు ఎందుకు ఎందుకోబడిన నాయకుడి మీద ఉంది అదేవిధంగా ప్రతిపక్షంగా ఈరోజు మేము కూడా మా రైతాంగానికి మా పేద రైతాంగానికి మా మత్స్యకారు రైతులకి అందరికీ కూడా అండగా ఉండేదానికి మే ప్రయత్నం కూడా మేము తప్పకుండా మంచి వేటు వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాము అని ఈరోజు మేము అందరికీ కూడా తెలియజేస్తాను కావ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి పెద్దకి అందరికి అదేవిధంగా మా నాయకుడికి కూడా సో మనం తప్పకుండా వారికి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి బాధ్యత ఉంది గతంలో మేము కూడా ఎంతో శ్రమించాం జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు వచ్చినప్పుడు కూడా మా కావలి నియోజకవర్గంలో అక్విజేషన్ చేసుకోలేదు మా కావజకవర్గంగా కూడా ఈ అభివృద్ధిలో భాగం కావాలి ఇక్కడెక్కడ పరిశ్రమలు కావాలి అని మేము అడగడం జరిగింది అదేవిధంగా రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర అంటే ఎగ్రానికి ముప్పైకి తగ్గకుండా రేటు ముప్పై అసే దాకా ఇవ్వాలి అని ఆ రోజు అడగడం జరిగింది కూడా కాబట్టి ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన రైతాంగానికి మంచిది విధంగా చర్యలు తీసుకోవాలని గవర్వ ఎమ్మెల్యేకి తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆ విధంగా చేయని ఎడగా తప్పకుండా ఆ రేటు సాధించేదానికి వంతు ప్రయత్నం ప్రతిపక్షంగా మేము కూడా చేస్తాం రైతాంగానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తాను ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ సిక్స్ అని హామీ ఇచ్చారో వాటిలో ఒక పెన్షన్ తప్ప మిగతావి ఏవి కూడా నేను చెయ్యగాను ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చి ఈరోజు చెయ్యగానని చెప్పటం సిగ్గుచ్చేస్తా తెలియజేస్తాను ఏవైతే చెప్పారో తప్పకుండా అవన్నీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి మీకు చెప్పిన మాట నమ్మేది కాబట్టి మీ మాటకి మోసపోయావు కాబట్టి ఈరోజు అది చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది అదేవిధంగా గెలిచిన నాయకుడి కూడా మీ ముఖ్యమంత్రి గారిని నేరీ మీ ప్రభుత్వాన్ని నేరీయాగి అడగాగి అడిగి మన కావకి నేర్చుకోగానే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవానికి కూడా మంచి దగ్గరగా చేయాలని నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా కావకి ముఖ్యమైన ఏవేవి ప్రాజెక్టు గతంలో మేము తీసుకొచ్చామో అవి కంటిన్యూ చేయాల్సిన బాధ్యత ఈనాడు ఎమ్మెల్యే గారి మీద ఉంది వాటి ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి మగి మగి మేము ఎందుకు పేదే పదే చెబుతున్నామంటే అవి ఎక్కడ విస్మగిస్తే మన కావకి రైతాంగం నష్టపోద్ది మన కావగి నియోజకవర్గ ప్రజలు నష్టపోతారు ఆ విధంగా నష్టపోకూడదు మన కావకి నియోజకవర్గ పేదవికి మంచి జగ కాగి అనే పదే పదే మేము గుర్తు చేస్తున్నాం తప్పకుండా వాటన్నింటి కూడా నైవేద్యని అడుగుతాను ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత పెద్ద గా మనం చెప్పుకోదగవి అటు రామాయపట్నం పోర్టు ఇటు ఫిషింగ్ హార్బర్ అదేవిధంగా కొన్ని రోడ్లు వేయడం జరిగింది చాలా ముఖ్యమైనది దాన్ని కావాల్సిన అవసరం ఉంది అదేవిధంగా మిగిలిన పనుని డిఎం తాన డిఆర్ అవి కూడా కంప్లీట్ చేయకపోతున్నాం కంప్లీట్ అదే విధంగా మన గుత్తుల నుంచి మద్దు పడదాకా రోడ్డుని కూడా కంప్లీట్ చేస్తా ఉన్నా తొందరగా కూడా కంప్లీట్ చేయాలని కోతాను అదే విధంగా మనం కావలి చెవు బ్యాగన్సింగ్ అది కూడా చేయాలి అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ వస్తున్నాయని హడావుడిగా రెండు వేల పంతొమ్మిది మన ఎయిర్పోర్ట్కి ఫౌండేషన్ స్టోన్ ఇవ్వడం జరిగింది కొన్ని కారణాలు జగన్మోహన్ రెడ్డి దాన్ని కావాలి పట్టణానికి దగ్గరలో చేత చూసా ఇబ్బంది మొదటిగా పోస్ట్ పడడం జరిగింది మొదగా దగదత్తికే ఇస్తామని మన గారు నాడు గ్రామీణ చేస్తున్నారు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ దగదత్తి ఎయిర్పోర్ట్ ని చేస్తామని చెప్పడం జరిగింది దాన్ని వీవైనంత తొందరగా మన జిల్లాకి ఆ ఏర్పట్టు వచ్చేగా దగశత్తులో వచ్చే విధంగా చేయాలనేది మా అందరి ఆశ అభిమాతం కాబట్టి దీన్ని కూడా ఎమ్మెల్యేగా వివేనంత తొందరగా దాన్ని ప్రారంభించి కంప్లీట్ చేసే విధంగా చేయాలని కోరుతా ఉన్నాం కాబట్టి వీటన్నిటితో పాటు కాబోయే ట్రంకు రోడ్ కూడా కంప్లీట్ చేస్తే మనకి బాగుంటుందని తెలియజేస్తాను ఎందుకంటే ఏదేమైనా ఈరోజు ప్రతిపక్ష బాధ్యత మేము వహించాల్సిన బాధ్యత ఉంది ఈరోజు మా హయాముగా కొన్ని వర్క్స్ కంప్లీట్ చేయడం జరిగింది ఇన్కంప్లీట్గా కొన్ని ఉన్నాయి కొన్ని సాంక్షణ పంపించున్నాయి కొన్ని ఫైనాన్స్ దీంట్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తే మనం కాబోయే నేర్చుకోక పెద్దకి మంచి దాకా మా అభిమాతం అందుకే పదే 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 మేము గుర్తు చేస్తున్నాం ఈడ ఎవో కూడా ఎవరిని మేమేమి ప్రత్యేకించి మేము వాటి ఏమీ కించబోతున్నా లేదు అదేవిధంగా వర్క్స్ కావాలనే మేము కోరుతా ఉన్నాం కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా అయితే కాబోయే నియోజకవర్గానికి మంచి తగ్గతని తెలియజేస్తూ ఏది ఏమైనా విద్యార్థులకి మంచి తగ్గాలి విద్యార్థులకి మంచి తగ్గేదానికి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే డేట్ ఫిక్స్ చేస్తావో ఆ రోజు మాగా ఈ కార్యక్రమం ఫీజు ఎంబర్స్మెంట్కి సంబంధించి ధర్నా కార్యక్రమాన్ని జిగాలో పెడతాం కాబట్టి అందరూ నాయకులు కార్యకర్తలు విద్యార్థిని విద్యార్థి యొక్క తల్లిదండ్రులు అందరు కూడా ఆనాడు డేట్ ఫిక్స్ చేసిన తర్వాత అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దాన్ని దిగ్విజయం చేసి విద్యార్థులకు మంచి చేకూరుద్దామని తెలియజేసేదానికి ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా తెలియజేస్తూ సహకరిస్తున్నాను థ్యాంక్ యూ